హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. గోధుమ పిండి కారం చెక్కలు ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఎక్కడో స్కిప్ చేయకుండా ఈ వీడియో చూసేయండి. ముందుగా మీకు ఎవరికైనా ఈ రెసిపీ నచ్చినట్టయితే ఒక లైక్, షేరు, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల చాలా మోటివేషన్గా ఫీల్ అయ్యి ఇంకో వీడియో చేయడానికి నాకు అవకాశం ఉంటుంది కనుక దయచేసి చూసిన ప్రతి ఒక్కరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా చాలా టేస్టీగా, ఈజీగా ఈ కారం చెక్కలు ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తానండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని టీ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ అనేది వేసుకొని వేడి చేసుకోవాలండి. కొంచెం వేడయ్యాక కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలానే ఇక్కడ నేను జల్లెడ అనేది తీసుకున్నానండి. జల్లెడ తీసుకుని అలాగే అర కేజీ పిండి అనేది తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండి ఈ జల్లెడలో పోసి బాగా జల్లించుకోవాలండి. ఏదైనా తక్కువగట ఉంటే జల్లెడకి ఉండిపోద్ది కనుక బాగా జల్లించుకోవాలండి. ఈ విధంగా జల్లించుకోవాలి. ఇలా జల్లించిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర, టేస్ట్కి సరిపోతుందని సరిపోయినంత జీలకర్ర వేసుకోవాలి. అలానే కొంచెం ఓము వేసుకోవాలండి. ఇప్పుడు ఈ వేసుకున్నది బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకుంటే మంచిగా గ్రానిస్గా మనకి వేగాక కనిపిస్తుందండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మరగపెట్టుకున్న వాటర్ అనేది ఇప్పుడు తీసుకోవాలండి. ఈ వాటర్లో 1 టేబుల్ స్పూన్ వచ్చేసి సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. మాకు ఎంత సాల్ట్ సరిపోతుందో అంత వేసుకుంటున్నాను. అలానే కారం కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. ఈ రెండు వేసుకుని మనం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఎక్కడ ఉండలు లేకుండా ఉంటుంది. అలానే ఇది కొంచెం కొంచెం కలుపుకున్నాక ఇందులో వేసుకుంటూ మనం ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలండి. మనం వేడి నీళ్ళు వేయడం వల్ల మంచి గుల్లగా మంచి టేస్ట్గా అనేది వస్తుందండి. చల్లని నీళ్ళ కన్నా కొంచెం గోరువెచ్చగా వేడి నీళ్ళు చేసుకుని వేసుకోవడం వల్ల చాలా పర్ఫెక్ట్గా ముద్ద వస్తుందండి. చాలా టేస్టీగా మంచి గుల్లగా కూడా ఉంటాయి. అలానే దీన్ని మనం చపాతీ ముద్దలాగా గట్టిగా కలుపుకోవాలండి. పలచగా కలుపుకున్నారంటే అంత గుల్ల అనేది రాదు. చాలా గట్టిగా అనేది కలుపుకోవాలి ఈ గోధుమ పిండిని. నేను ఇక్కడ చూపించే విధంగా గట్టిగా కలుపుకోండి, అప్పుడే చాలా చాలా బాగుంటుంది, మంచిగా రెసిపీ అనేది వస్తుంది. ఈ విధంగా అనేది కలుపుకోవాలండి. ఇది కలుపుకున్న తర్వాత దీని మీద మనం కర్చీఫ్ అనేది తడుపుకొని వేసుకోవాలండి. ఎందువల్ల అంటే కొంచెం గట్టిగా ముద్ద కలుపుకున్నాం కనుక దీని మీద కర్చీఫ్ వేసుకొని ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టుకుంటే కర్చీఫ్కున్న వాటర్ వల్ల అది కొంచెం మెత్తగా అవుతుంది కనుక ఇలా 10 నిమిషాలు పోయాక కర్చీఫ్ తీసి చూసారా, కొంచెం మెత్తగా అయ్యింది. ఇప్పుడు దీన్ని బాగా మనం కలుపుకొని 2 ముద్దలుగా చేసుకోవాలి. ఇక్కడ నేను 2 ముద్దలుగా చేసుకున్నాను. ఒక ముద్దని బాగా ఒత్తుకొని ఒత్తుకొని చపాతీలాగా పాముకుంటున్నానండి. నేను ఇక్కడ ఏ పిండి వేయట్లేదు, అలానే ఆయిల్ కూడా రాయట్లేదండి. ఎందుకంటే ఇది కొంచెం గట్టిగా ఉండడం వల్ల మనకి ఇది చపాతీ కర్రకు కానీ కిందకి కానీ ఎక్కడ అంటదండి. కనుక మనం చాలా చక్కగా పాముకోవచ్చు, ఏ ఏ ఇబ్బంది లేకుండా. చూసారు కదా నేను ఎంత చక్కగా పామానో, ఈ విధంగా మనం పాముకోవచ్చండి. ఇలా బాగా పాముకున్న తర్వాత దీన్ని మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను కట్ చేస్తున్నానండి. మీకు ఏ షేప్లో కావాలంటే మీరు ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. మీకు డైమండ్ షేప్ కావాలంటే డైమండ్ షేప్ కట్ చేసుకోవచ్చు, గ్లాస్తో కట్ చేసుకుంటానంటే గ్లాస్తో కట్ చేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న చిప్స్ కట్ చేస్తానంటే చిన్న చిన్న చిప్స్ లాగైనా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చిన్న చిన్న చిప్స్ లాగా కట్ చేస్తున్నానండి. పిల్లలకి ఇలానే బాగుంటుంది తినడానికి కనుక నేను ఇలానే కట్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసుకున్నది మనం ఈజీగా వచ్చేస్తుందండి, ఎక్కడ అంటకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కొందరు డాల్డా వేస్తేనే నీట్గా వస్తుంది అంటారు, అదేం కాదు. మనం వేడి నీళ్ళు వేసుకుని కూడా ఇలా చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా అన్నీ తీసుకోవాలి. విడదీసుకుని ఒక ప్లేట్లో అని ఇవన్నీ వేసుకోవాలండి. నేను ఇక్కడ ప్లేట్లో అనేది వేసుకుంటున్నాను. అన్నీ ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలండి. నేను అన్నీ కూడా ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఆయిల్ హీట్ అవ్వాలండి. ఇక్కడ ఆయిల్ అనేది హీట్ అయ్యింది. ఇందులో నేను ఒక్కొక్కటిగా వేసుకుంటాను. బిగినర్స్ ఎవరైనా చేయాలనుకుంటే ముందు కొంచెం కొంచెంగా వేసి వేపుకోండి. అలా అయితే మీకు ఫస్ట్ టైం బాగా వస్తే రెండో టైం అదే రెండోసారి కొంచెం ఎక్కువ వేసైనా వేపుకోవచ్చు. కనుక ఎవరైనా ఫస్ట్ కొంచెం కొంచెం వేసుకుంటే వేపుకోండి. నేను కూడా అలానే వేసి వేపుకుంటాను. ఇలా చూసారా పైకి ఎంత బాగా తేలుతున్నాయో. మనం ఎంత ఇలా ముద్దల్లా పడేసినా కూడా అది ఇచ్చుకుంటాయండి. ఎందుకంటే మనం స్టఫ్ని అంత బాగా కలిపాం కనుక. స్టఫ్ ఎప్పుడైనా కూడా అలానే కలపాలండి దేనికైనా కూడా. చూసారా ఒకటి ఎంత దినిగా విడిపోతాయో అలాగే బాగా పొంగుతున్నాయి కూడా. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదా కానీ బయట అయితే చాలా బాగా పొంగాయండి. ఇలా మనం మధ్య మధ్యన కలుపుతూ ఉండాలండి. అప్పుడే మనకి బయటన లోపల రెండు పక్కల వేగుతూ ఉంటాయి.
ఇది బాగా వేగిపోయిందండి. దీన్ని మనం ఒక సర్వింగ్ ప్లేట్లో అనేది తీసుకుందాము. మిగతా అన్నీ కూడా ఇలానే వేపుకోవాలండి. చూసారా, మంచి కలర్లో చాలా బాగా కనిపిస్తున్నాయి. అలానే ఇప్పుడు ఆయిల్లో కరివేపాకు వేసి వేపుకుందామండి. కరివేపాకు గార్నిష్కి చాలా బాగుంటుందండి. అందుకే ఇక్కడ నేను కరివేపాకు అనేది వేయిస్తున్నాను. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టు. ఇప్పుడు మనం వేయించిన కారం చెక్కలన్నీ ఒక పెద్ద ప్లేట్లో తీసుకుని బాగా వీటిని కలుపుకోవాలండి. ఎందుకు కలుపుకోవాలంటే అన్నీ సమానంగా వస్తాయి, అంటే చిన్నవి పెద్దవి తేడా లేకుండా. అలానే కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను కరివేపాకు అనేది వేయించుకున్న కరివేపాకు ఇందులో వేసుకొని బాగా కలుపుకుంటున్నానండి. కరివేపాకు ఫ్లేవర్ ఈ చెక్కలకి బాగా పడుతుందండి. ఇలా కలుపుకొని ఒక గంట పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే కారం గోధుమ పిండి చెక్కలు ఎలా ఉన్నాయి? మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.